సూర్యాపేట జిల్లా జాన్ పహాడ్ సైదులు బాబా దర్గా ఉర్సు ఏర్పాట్లను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేన్తో కలిసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కాగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఉర్సు ఉత్సవాలు జరగనున్నాయి. సర్వమత సమ్మేళనానికి ప్రతీకగా నిలిచిన జాన్ పహాడ్ దర్గా అంటే ప్రత్యేక అభిమానమని మంత్రి ఉత్తమ్ తెలిపారు. హిందువులు, ముస్లింలతో పాటు ఇక్కడికి వచ్చే లక్షలాదిగా వచ్చే భక్తులకు ఉర్సు ఉత్సవాల్లో అసౌకర్యాలు కలగకుండా నిర్వహించాలని సూచించారు. అలాగే రాష్ట్రంలో కొత్తగా అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేసి సన్నబియ్యం ఇవ్వబోతున్నామని చెప్పారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఈ పథకాన్ని విస్మరించారని విమర్శించారు.
సోషల్ ఎకనామిక్ సర్వే ద్వారా, కులగణన ద్వారా, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్స్, ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్స్, ఈ సేవలు చేసిన అప్లికేషన్స్ అందరికీ అలా అందరిలో అన్ని లిస్టులలో అర్హత ఉన్న వాళ్ళకి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ కుటుంబ సభ్యులు చేర్చబోతున్నాము. అదేవిధంగా ఎవరన్నా ఈ లిస్టులో మిస్ అయిపోయి ఉంటే మళ్ళీ గ్రామ సభలో అప్లికేషన్ పెట్టుకోండి, మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు వస్తుంది. ఎవరు ఆందోళన చెందిన అవసరం లేదు. ఇదేదో ప్రతిపక్షాల ఒక విచిత్రమైన వికారమైన తప్పుడు ప్రచారం నమ్మొద్దు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డు వచ్చే వరకు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే వరకు, పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యులు చేర్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఇరవై ఆరో తారీఖు ఆరంభం మాత్రమే. ఇరవై ఆరో తారీఖు మొదలై రాష్ట్రంలో రేషన్ కార్డుకి అర్హత ఉంది ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఏ ఒక్క రేషన్ కార్డు కూడా తీసివేయబడదు అని స్పష్టమైన ప్రకటనిస్తున్నా.